మిల్మేకర్ మంచూరియా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సాస్లు ఏమీ వాడకుండా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్లో 1 కప్ దాకా మిల్మేకర్ వేసేసుకొని 1 కప్ దాకా హాట్ వాటర్ వేసేసుకొని వాటర్ తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ దాకా కారం, 1 స్పూన్ దాకా కార్న్ ఫ్లోర్, హాఫ్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని కలిపేసుకోండి. తర్వాత సాస్ కోసం మిక్సీ జార్లో ఒక టొమాటో, హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ షుగర్, మన రుచికి సరిపడినంత సాల్ట్, తర్వాత 3 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకున్నాక ఈ మిల్ మేకర్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్ 1 స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న సాస్ వేసేసుకొని ఇది కొంచెం థిక్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి తగ్గితే గనక. తర్వాత మిల్ మేకర్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా టాస్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్ని బారుగా కట్ చేసుకొని వేసుకొని 2 దాకా గ్రీన్ చిల్లీస్ వేసేసుకొని బాగా టాస్ చేసుకోండి. అంతే అండి, మిల్మేకర్ మంచూరియా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.